Hi all, welcome back to Hasi vlog, welcome back to one more long video. ఇది మా anniversary vlog అనమాట. సో 3 ఇయర్స్ నుంచి మేము ఎలాంటి సెలబ్రేషన్ అయితే చేసుకోవట్లేదు, ఆ సందర్భం రాలేదనమాట. ఫస్ట్ anniversary కి నేను అప్పుడు ప్రెగ్నెంటే, పాపకి 3 మంత్స్ అనమాట. సో సెకండ్ కూడా అంతగా సెలబ్రేట్ చేసుకోలేదు. సో ఈ థర్డ్ anniversary కైనా చేసుకుందాం అనేసి. సో అప్పుడే నాకు ఈ మంత్లీ సైక్లోన్ వచ్చిందనమాట, 2 డేస్ అప్పటికి. సో టెంపుల్కి వెళ్ళడానికి లేదు, ఇంట్లో పూజ చేయడానికి లేదనేసి నేను అప్సెట్లో ఉన్నా. సో నా వల్ల ఎందుకు డిస్టర్బ్ అవ్వాలి anniversary అనేసి ఆ రోజు మా హస్బెండ్కి తెలియకుండా నేను కొద్దిగా ఫ్లిప్కార్ట్లో డెకరేషన్ ఆర్డర్ పెట్టాను. తర్వాత కేక్ ఇంట్లోనే ప్రిపేర్ చేశాను, పిజ్జా కూడా చేశాను అనమాట ఇంట్లోనే. సో నాకు ఎలాంటి ఫుడ్ తినాలనిపించట్లేదు అనేసి బయట నుంచి మా హస్బెండ్కి చెప్పాను, మీరు ఏదైనా తీసుకురండి అనేసి. ఇంకా పిజ్జాకి అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో జస్ట్ కొద్దిగా మైదా పిండి వేసుకొని నేను ఒక 2 కప్ ఆఫ్ వస్తుంది కదా కొలతలది కప్స్, సో 2 కప్స్ ఆఫ్ మైదా వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా షుగర్, కొద్దిగా సోడా అనేది బేకింగ్ సోడా వేసుకున్నాను అనమాట. సో బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా పెరుగు కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర ఈస్ట్ లేదనమాట, మీ దగ్గర ఈస్ట్ ఉంటే పిజ్జాలో కొద్దిగా ఈస్ట్ వేసుకొని అది బాగా పొంగుతుంది అనమాట. సో ఒక 15 మినిట్స్ అలా సైడ్కి అయితే పెట్టాను కలిపేసి. నెక్స్ట్ అయితే నేను కేక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొద్దిగా మైదా బదులు మీరు గోధుమ పిండి, రాగి పిండి, మీకు ఏ ఫ్లేవర్ ఫ్లోర్ కావాలంటే పిండి కావాలంటే ఆ పిండి అయితే వేసుకోవచ్చు అనమాట. అది మీ ఆప్షనల్ అనమాట. సో నేను మైదానే తీసుకున్నా. సో ఇది అన్హెల్దీ అని తెలుసు, బట్ ఫ్లేవర్ కాబట్టి ఫస్ట్ టైం నేను కూడా ప్రిపేర్ చేస్తున్నాను కేక్, అందుకనే నేను ఇలా చేస్తున్నాను అనమాట. సో కొద్దిగా ఒక కప్ ఆఫ్, అక్కడ మెజర్మెంట్ కప్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఒక కప్ ఆఫ్ మైదా పిండి, అందులో ఇంకొక కప్ ఆఫ్ కోకో పౌడర్, తర్వాత హాఫ్ కప్ కొద్దిగా చిట్టి కొద్దిగా ఒక స్పూన్లో హాఫ్ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. నేను ఇక్కడ మీకు ఈ స్వీట్ బదులు మీరు కొన్ని డేట్స్ని గ్రైండ్ చేసుకొని హెల్తీగా చేసుకోవచ్చు అనమాట. నేను అంత టైం లేదు నాకు అనేసి నేనైతే షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఆ పిండి అంతా ఫుల్ మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. సో నేను కొద్దిగా పాలు పోసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని బాగా మిక్స్ అయితే చేసుకున్నాను. విస్కర్లో బాగా విస్క్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఎక్కడెక్కని ఉంట్లు ఉంటలు లేకుండా బాగా కలుపుకోండి. మీరు ఇక్కడ వీడియోలు చూస్తుంటే ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. బాగా పిండి అనేది అంత గట్టిగా లేకుండా మరీ అంత నీళ్ళు లేకుండా బాగా అయితే కలుపుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు కూడా కొద్దిగా ఇదనమాట. సో డార్క్ చాక్లెట్ అనేది చాలా మంచిది హెల్త్కి, అది ఏం షుగర్ కాదు. ఇంకా తింటే వెయిట్ గెయిన్ అవ్వే వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళు కూడా తినచ్చు. వెయిట్ గెయిన్కి కూడా చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట డార్క్ చాక్లెట్ అనేది. ఇది డార్క్ చాక్లెట్ అనేది హెల్తీ అనమాట. నేనైతే బయటికి వెళ్ళినప్పుడు ఒక డార్క్ చాక్లెట్ అయితే తీసుకున్నాను, అమూల్ డార్క్ చాక్లెట్ అనమాట. చాలా కాస్ట్లీ కూడా అనమాట. సో చాక్లెట్ అయితే కట్ చేసుకొని వేసాను. సో 2 3 4 బాదం, సో 4-5 క్యాషు తీసుకొని బాగా కట్ చేసుకొని అందులోకి అయితే వేసుకుంటున్నాను అనమాట నేను.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
నా దగ్గర బటర్ పేపర్ లేదు, అందుకని నేను ఆయిల్తో బాగా స్ప్రెడ్ చేసి ఆయిల్ మీదనే మిక్స్ అయితే వేసుకున్నాను. సో ఈ చాకో చిప్స్ అనేది నేను ఫ్లిప్కార్ట్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను, చాలానే బాగుంది. ఇది కూడా డార్క్ చాక్లెట్ అనమాట. సో చాకో చిప్స్ కూడా మంచిదే అనమాట. కొద్దిగా హెల్తీగా చేసుకుందాం అనుకున్నా, బట్ నాకు ఆ టైం లేక కొద్దిగా షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ టైం నాకు టైం ఉన్నప్పుడు నేను హెల్తీగానే మీకు చేసి అయితే చూపిస్తాను. నా దగ్గర ఓవెన్ ఉంది కాబట్టి నేను ఓవెన్లోనే చేసేసాను. ఓవెన్ లేకుండా కూడా నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేస్తాను అనమాట. ఆ చాకో చిప్స్ని పై పైన అలా డెకరేటివ్గా వేసాను అనమాట. ఆ చాకో ఫ్లేవర్ రావడానికి, తిన్నప్పుడు ఆ క్రీమీనెస్ని రావడానికి చాకో చిప్స్ అనేది నేను పైన అయితే చల్లాను అనమాట.
Through the wastelands, through the highways, and on and on we'll go.
Next నేను ఇక్కడ పన్నీర్ పిజ్జా అయితే చేస్తున్నాను. సో ఒక్కసారి పన్నీర్ని కొద్దిగా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ని, కొద్దిగా ఉప్పు, పసుపు, కారం పొడి వేసి బాగా ఫ్రై చేసుకొని సైడ్లో పెట్టుకోండి. నేను అది క్యాప్చర్ చేయలేదన్నమాట. ఆ బిజీ టైంలో ఖచ్చితంగా ఆ టైంకి నా ట్రైపాడ్ అనేది విరిగిపోయిందనమాట. సో టైంకి నేను డెకరేట్ చేసే వీడియో కూడా క్యాప్చర్ చేయలేకపోయినా అక్కడక్కడక్కడ చేశానన్నమాట. ఇంకా నా దగ్గర మొజరెల్లా చీజ్ అయితే లేదు. సో మామూలు స్లైస్ చీజ్తోనే నేను కట్ చేసుకున్నాను. బట్ రావట్లేదనేసి లాస్ట్ చేత్తోనే కట్ చేసుకొని పీసెస్గా చేసుకొని చపాతీ షేప్కి రౌండ్గా అయితే తిక్కుకోవాలన్నమాట. సో దానిపైన నేను పిజ్జా సాస్ అయితే వేసాను. దానిపైన కొద్దిగా మయోనీస్ వేసి బాగా స్ప్రెడ్ చేసి కొద్దిగా నేను కట్ చేసుకున్న చీజ్ అయితే వేసాను. తర్వాత నా దగ్గర ఉన్న వెజిటేబుల్, నా దగ్గర కార్న్ ఉంది, మరి కొద్దిగా కొద్దిగా ఉండే పన్నీర్ అయితే అది వేసి చేశాను. అలాగే క్యాప్సికమ్, ఒక ఆనియన్ కట్ చేసుకొని మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే అది వేసుకోవచ్చు అనమాట. వెజిటేబుల్ అంటే మరి అన్నీ వేయకండి. సో కార్న్, క్యాప్సికమ్, కొద్దిగా ఆనియన్ అయితే వేసి నేను ఇలా డెకరేట్ చేసుకున్నా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది అన్హెల్దీ, బట్ ఒక్కొక్కసారి మన క్రేవింగ్స్ని మనం తట్టుకోలేము కాబట్టి ఇలా చేసుకొని తినచ్చు, ఏమీ ప్రాబ్లం లేదు. డైలీ అయితే కాదు, ఎప్పుడో ఒకసారి రేర్గా అయితే చేసుకొని తినచ్చు. సో నేను ఒక టూత్ పిక్తో అలా, నా దగ్గర ఫోర్క్ స్పూన్ అయితే లేదనమాట, అందుకే టూత్ పిక్తో ఇలా హోల్స్ అయితే పెట్టుకుంటూ ఉన్నాను. ఎందుకంటే బాగా బేక్ అవ్వడానికి ఆ టూత్ పిక్తో మనం హోల్ అయితే పెట్టుకుంటున్నాము.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go.
రా, కళ్ళు మూసుకో. రా రా రా, అట్లే రా, స్ట్రైట్ రా. సరిగ్గా రండి.
వావ్.
ఓ రక్షణ రండి.
ఏమే? ఓ.
బాగాలేదా?
ఎన్నా ಇದೆಲ್ಲ?
పెళ్ళి నాలుగేళ్ళు మూడేళ్ళు అయ్యి నాలుగు పుడింది. ఫస్ట్ టైం కదా.
చూసా.
దిత్య, అప్పుడు నీకు హ్యాపీ టు టు చెప్తున్నారా? హ్యాపీ టు టు దితి. రండి కటింగ్కి. హ్యాపీ చెప్పు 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 విన్నా. హ్యాపీ టు టు టు. ఇది ఫస్ట్ కేక్ కావాలి. కాలేదు. దితి చూడు. పట్టాను, నువ్వు రా ఇట్లా, నువ్వు సెల్ఫీ తీసుకుని రా ఇట్లా. అది దిత్తి కట్ చేస్తుంది రా.
కట్ చేయను, ఇది సెల్ఫీ ఆడ వస్తుంది.
మనము వీడియోకి సెల్ఫీ తీసుకుంటాం రా అని. చెప్పు హ్యాపీ.
కట్ చేయమ్మా.
దానా దానా కట్ చేస్తాం. Happy to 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 to
happy to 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 to.
నేను చేసిన కేక్ కట్ చేసి కూడా వస్తలేదండి.
ఏ
నేను తిన్నా బాగుందండి. నాకు తింటుతా.
చాలా వీడియో.